గర్భాలయంలో మల్లికార్జున స్వామి ఇరు దేవేరులతో కొలువుదీరి ఉంటాడు. సుందరమైన ఆకృతులలో తీర్చిదిద్దిన ఈ మూర్తులు సజీవ కళతో అలరారుతుంటాయి. మూలవరుల ముంగిట శ్వేతవర్ణ శివలింగం అర్ధపానవట్టంపై నెలకొని ఉండడాన్ని ఓ విశేషంగా చెప్తారు.
గర్భాలయం ముంగిట ఓ ప్రత్యేక మంటపంలో భారీ నందీశ్వరుని విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నెలకొని ఉంటుంది. గర్భాలయంలో వర్ణ శోభితంగా మల్లికార్జున స్వామి తన ఇరు దేవేరులతో కళకళలాడుతూ కొలువుదీరి ఉంటాడు. జానపదుల ఆరాధ్య దైవమైన మైలారు దేవుణ్ణి భక్తులు మల్లన్నగా కొలుచుకుంటారు. స్వామి ఒక చేతిలో ఖడ్గం, మరో చేతిలో త్రిశూలాన్ని, డమరుకాన్ని ధరించి ఉంటాడు. వీరత్వానికి, శూరత్వానికి ప్రతీకగా మీసాన్ని ధరించి స్వామి సజీవ మూర్తి వలె దర్శనమిస్తాడు. సుఖాసీనుడైన స్వామికి ఎడమవైపు బలిజమేడలమ్మ, కుడివైపు గొల్లకేతమ్మలు ఇరువైపులా కొలువుదీరి ఉంటారు. ఎంతో ఆకర్షణీయంగా ఉండే ఈ విగ్రహ సౌందర్యం ముగ్ధ మనోహరం. మల్లన్న స్వామి నీలవర్ణంతో సువిశాల నేత్రద్వయంతో విరాజిల్లితే అమ్మవార్లు పసిమిమేని ఛాయతో సౌందర్యమూర్తులుగా భాసిల్లుతారు. మల్లన్న ఇరుదేవేరుల ముంగిట శివలింగం నెలకొని ఉంటుంది. ఈ లింగమూర్తిని భక్తులు మల్లన్నగా భావిస్తారు. నిర్వికార నిరంహర స్థితికి ప్రతీకగా ఈ లింగాకృతిని చెబుతారు. ఈ శివలింగం శ్వేతవర్ణంతో అర్ధపానవట్టంపై ఉండటం విశేష ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ శివలింగం ఎన్నో శతాబ్దాల క్రితం ఇక్కడ ప్రతిష్ఠితమైనదని అనటానికి చారిత్రక ఆధారాలున్నాయి.
మల్లన్నకు ప్రతినిత్యం శైవాగమ రీతిలో మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాల్ని నిర్వహిస్తారు.
జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్झరీ
భక్తులు స్వయంగా లింగమూర్తికి వారి శక్తి అనుసారం అభిషేక పూజాదుల్ని నిర్వహించుకునే వెసులుబాటు ఉంది.
విలోల వీచి వల్లరీ విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధురా స్ఫురదృగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ దుద్ధరాపదీ క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురత్పణామణి ప్రభా కదం
గర్భాలయం వెలుపల ఉన్న మంటపంలో మల్లన్న దేవేరుల ఉత్సవమూర్తులకు ప్రత్యేక పూజల్ని నిర్వహిస్తారు.
ప్రలిప్త దిగ్వసన్ముఖే సింధురస్ఫురత్వగుత్తరీయ మేదురే మనో వినోదమద్భుతం బిభత్పుం భూతభర్తరీ. సహస్రలోచన ప్రభృత్య శేషలేఖ శేఖరా ప్రసూన ధూళి ధోరణే విధూసరాంఘ్రిపీఠభుః.
ఆలయ ప్రాంగణంలో ముందువైపు ఓ మంటపంలో భారీ శిలపై మల్చిన ఆంజనేయస్వామి నిలువెత్తు విగ్రహం ఉంటుంది. సింధూర వర్ణంతో శోభిల్లి ఈ మూర్తిని దర్శించుకుని పూజాదికాల్ని నిర్వహించుకుంటారు.
జగదభివందన జ్యోతలు గొనుమా, జగదభివందన జ్యోతలు.